హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక మంచి కథను విన్నానండి. అది మీకు అందరికి కూడా తెలియజేద్దామని చెప్పి చెప్తున్నాను. అది సత్సంగం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు అన్నమాట. అయితే నారద మహర్షికి ఈ సత్సంగం వలన కలిగే ప్రయోజనాల మీద కొంచెం ఒక సందేహం కలిగిందనమాట. సందేహం కలిగి ఏం చేస్తారంటే ఈయన శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి వెళ్తారు. శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళి ఈ సత్సంగం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటో నాకు వివరించండి అని శ్రీకృష్ణ భగవాన్ని అడుగుతారనమాట. అడిగినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తాడంటే, సరే ఇది నరకంలో ఒక కీటకం ఉంది, ఆ కీటకం దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ విషయాన్ని గురించి అడుగు అని చెప్తాడనమాట. చెప్తే నారద మహర్షి సరే అని చెప్పి ఆ కీటకం దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఇట్లా సత్సంగం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని. ఆ కీటకం ఒకసారి నారద మహర్షి వైపు చూసి చనిపోతుంది. అయితే నారద మహర్షి వెంటనే శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇట్లా కీటకాన్ని నేను అడగంగానే చనిపోయింది, మరి ఏం చేయాలి అని అడుగుతాడు. అవునా, అయితే ఇప్పుడే పుట్టినటువంటి ఒక చిన్న చిలుక ఉన్నది, ఆ చిలుక దగ్గరికి వెళ్ళి అడుగుమని అంటాడనమాట. అంటే చిలుక దగ్గరికి వచ్చిన నారద మహర్షి మళ్ళీ చిలుక చెవిలో ఈ సత్సంగం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అని అడుగుతాడు. అడిగినప్పుడు ఆ చిలుక కూడా ఒకసారి నారద మహర్షి వైపు చూసి అది కూడా చనిపోతుంది. నారద మహర్షికి చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి వచ్చి మళ్ళీ ఇట్లా అయిపోయింది, చిలుక కూడా చనిపోయింది, ఏం చేయమంటారు అని అడుగుతాడనమాట. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు కదా, ఒక లేగదూడ పుట్టింది, ఆ లేగదూడ దగ్గరికి వెళ్ళి అడుగు, నీకు ఖచ్చితంగా లేగదూడ దగ్గరికి వెళ్తే అర్థమవుతుంది అని చెప్తాడనమాట. అయితే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన ఈ మాట విని నారద మహర్షి అనుమానంతో మెల్లిగా లేగదూడ దగ్గరికి వెళ్ళి దాని చెవిలో సత్సంగం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని అడుగుతాడు. వెంటనే లేగదూడ తల వాల్చేసి చనిపోతుందనమాట. ఇక నారద మహర్షికి చాలా బాధ అనిపిస్తుంది. గోహత్యా పాతకం కూడా నాకు చుట్టుకున్నదా ఏంటి, నా మూలన ఈ మూడు ప్రాణులు చనిపోయారు అని బాధపడుతూ శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళి, ఇది ఏంటి మహాప్రభు, ఇలా ఎందుకు జరిగింది, ఈ మూడు ప్రాణులు కూడా ఇట్లా చనిపోయినాయి, అసలు సత్సంగం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి, అసలు నేను అడిగినప్పుడల్లా ఏ మనిషి ఏ ప్రాణిని అడిగితే ఆ ప్రాణి చనిపోతుంది, అంటే సత్సంగం మూలన ప్రాణాలు పోతాయా అని తన అనుమానాన్ని వెలిపుచ్చుతాడనమాట. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు కదా, అట్లా కాదు, ఇప్పుడు ఒక రాజ్యంలో ఒక యువరాజు పుట్టాడు, ఆ యువరాజు దగ్గరికి వెళ్ళి సత్సంగం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అని చెప్పి నువ్వు అడిగితే నీ దానికి తప్పకుండా అటువంటి సమాధానం దొరుకుతుంది అని చెప్తాడనమాట. అప్పుడు నారద మహర్షి భయపడుతూ, ఇప్పటికే మూడు ప్రాణులు నా మూలాన చనిపోయాయి, ఇంకా నాలుగో ప్రాణి కూడా చనిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పి నేను వెళ్ళి అడగను మహాప్రభు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు కదా, ఆ బాబు చనిపోడు, నువ్వు వెళ్ళి అడుగు, నీకు ఖచ్చితంగా దానికి సమాధానం దొరుకుతుంది అని చెప్తాడు. అప్పుడు నారద మహర్షి ఆ బాబు దగ్గరికి వెళ్ళి ఆ బాబుతోటి సత్సంగం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ బాబు నవ్వి, ఇంకా కూడా నీకు తెలియలేదా సత్సంగం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, నేను ఫస్ట్ కీటకంగా ఉన్నాను. ఆ కీటకంగా ఉన్న నేను మీరు వచ్చి నా దగ్గరికి వచ్చి మీ దర్శన భాగ్యంతో నాకు ఆ జన్మ విముక్తి అయింది. విముక్తి అయి నేను ఒక రామచిలుకగా పుట్టాను. రామచిలుక దగ్గరికి వచ్చి మీరు మళ్ళీ మీ సందర్శనంతో దానిలో కూడా ఆ జన్మను కూడా విముక్తి పొంది నేను లేగదూడగా పుట్టాను. ఈ లేగదూడ దగ్గర కూడా వచ్చిన తర్వాత మళ్ళీ మీ దర్శన భాగ్యం కలిగిన తర్వాత నా యొక్క తనువు చాలించుకొని నేను ఈ మానవ జన్మని ఎత్తడం జరిగింది. కేవలం ఈ సత్సంగి అయినటువంటి మీ దర్శన భాగ్యంతో నాకు ఇంత మంచి జరిగింది. నేను ఇన్ని నా యొక్క పాపాల నుంచి విముక్తి అవుతూ నేను జన్మలను చాలించుకుంటూ చివరికి మనుష్య జన్మలోనికి వచ్చాను. అదే నిజంగా సత్సంగ అయినటువంటి సత్సంగంలో ఉన్నటువంటి ఒక గురువుతోటి కనుక మనం మాట్లాడినట్టయితే దాని యొక్క ఫలితం ఇంకెంత ఉంటుంది చెప్పండి అని చెప్పి తన ఆ అబ్బాయి అనడంతో ఇక ఇతను మళ్ళీ నారద మహర్షి మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు చెప్పినటువంటి దానిని బట్టి కనుక చూసి ఇవన్నీ విన్న తర్వాత నాకు సత్సంగంతో వచ్చేటటువంటి ప్రయోజనాల గురించి చక్కటి అవగాహన కలిగిందని తన యొక్క ఆనందాన్ని వెలిబుచ్చుతాడనమాట. ఇది అండి సత్సంగం ద్వారా మనకు కలిగేటటువంటి ప్రయోజనం. Thank you.